హలో అండి. మార్నింగ్ మార్నింగే నా రొటీన్ అయితే ఇలాగ స్టార్ట్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. Indian House wife cleaning అంటే అంత ఈజీగా అయితే ఉండదండి. మనం క్లీనింగ్కి అయితే చాలా ఇంపార్టెన్స్ అయితే ఇస్తుంటాము. ఎందుకంటే ఇంత అర్లీగా లేచి అంత క్లీన్ చేయడం అంటే మన ఇండియన్సే అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడైతే బకెట్లో నుంచి వాటర్ని ఆ విధంగా పాట్స్ కిందంతా కొట్టేశానంటే మట్టి కూడా ఉండదండి. చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అంతా స్వైప్ చేసిన తర్వాత ఈ విధంగా మాపింగ్ చేసుకుంటే చాలా నీట్గా అనిపిస్తుంది. ఆ తర్వాత వచ్చేసి చాలా సింపుల్ ముగ్గునే ఇక్కడ ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. ఇంకా అటు ఒక 3 చుక్కలు, తర్వాత ఇటు ఒక 3 చుక్కలు, ఇదండి ఈ విధంగా అయితే కలపడము. ఈ మధ్య అయితే చాలా సింపుల్ సింపుల్ ముగ్గుల్ని ప్రిఫర్ చేస్తున్నానండి. ఎందుకంటే చాలా ఫాస్ట్గా వేసుకోవచ్చు కదా అని చెప్పేసి. అంతేకాకుండా ఇవి చాలా చక్కగా అందంగా ఉంటాయన్నమాట. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మధ్యలో ఈ విధంగా కొద్దిగా పసుపు, ఆ తర్వాత వచ్చేసి కుంకుమ. మన సబ్స్క్రైబర్లో ఒకరు వచ్చేసి ఈ విధంగా సైడ్ బార్డర్లు వేస్తే ముగ్గుకి చాలా అందంగా ఉంటుంది, ప్లస్ చాలా మంచిది అన్నప్పటి నుంచి ఇంకా దాదాపుగా రెగ్యులర్గానే ఫాలో అవుతున్నానండి. ఇదండి ఈ విధంగా ఎలాగుంది ముగ్గు మీరే కామెంట్ చేయండి. ఇంటి ముందర ముగ్గు వేసింటే ఎంత అందంగా ఉందో మీరే చూడండి. ఇక నా రొటీన్గా చేసేటువంటి క్లీనింగ్ అయితే ఇదండి, లోపల బయట అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మొక్కలు కూడా చూపిస్తున్నాను మీకు. ఇక ఈరోజు కూడా దాదాపుగా క్లౌడీగానే ఉందండి. ఇక మొన్న మొన్న వర్షం ఎలా పడిందంటే లైట్గా చిన్నగా చినుకులు అలా పడే లోపల డిసెంబర్ పూలు అలా పడినప్పుడు చాలా వచ్చేస్తాయండి. ఇదండి ఈ చిన్న కుంపట్లోనే ఇన్ని వచ్చాయన్నమాట. ఇంకా కింద ఒక గార్డెన్ లాగా ఉందండి ముందర, ఇంటి ముందర కింద. అక్కడైతే ఈ మొక్కలు కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి. ఇలా వర్షం పడిందంటే ఎక్కువ క్వాంటిటీలోనే పూలు వస్తాయన్నమాట. ఇక కింద ఉన్నటువంటి ఆ స్మాల్ గార్డెన్లో నుంచి ఈ పూలన్నీ కోసుకొని వస్తుంటానండి రోజు. మందారం పూలు ఇవి చూడండి. మా ఇంట్లో ఉన్నటువంటి పూల మొక్కల నుంచి వచ్చినటువంటి మందారం పూలు, గన్నేరు పూలు, మల్లెపూలు కూడా తీగ ఏమో పెద్దగా వచ్చిందండి, పూలు మాత్రం కొద్దిగానే వస్తున్నాయి. ఇంకా వాటిని కూడా దేవునికి ఈ విధంగా అలంకరణ చేసి సింపుల్గా మా ఇంట్లో అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి ఇంకా స్కూల్కి కూడా నేను రొటీన్గానే ఇంకా ఈ విధంగా రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అవుతున్నానండి. వెళ్ళే ముందర ఇంకా మా హస్బెండ్తో కలిపే టిఫిన్ అయితే తినేసి ఉంటానన్నమాట. ఆ తర్వాత లంచ్ బాక్స్ తీసుకెళ్తాము, ఇంకా ఇద్దరు కూడా తీసుకెళ్తామండి. అందుకనే టిఫిన్ మాత్రం తను నేను ఇద్దరం కూర్చొని తినేస్తామన్నమాట. ఆ తర్వాత లంచ్ బాక్స్ ఈ విధంగా పెట్టేసుకొని ఇంకా ఏవైనా చిన్న చిన్న వర్క్స్ ఉంటే వాటిని కూడా కంప్లీట్ చేసేసుకొని స్కూల్కి అయితే వెళ్తానండి.
ఇంకా ఇంట్లో అయితే మా అబ్బాయి కొద్దిగా లేటుగా లేస్తాడనమాట. వాడికి మాత్రం టిఫిన్ ఒక బాక్స్లో అయితే పెట్టేసి ఉంటాను ఆల్రెడీ. ఈరోజు అయితే ఇంకా చపాతీ చేశాను అనమాట. బీరకాయ కూర పాలు పోయకుండా చాలా టేస్టీగా ఎలా వండాలో అది కూడా చూపిస్తున్నానండి ఈ వీడియోలో. ఒకసారి అయితే చూసేసేయండి. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా ఉంది మా కిచెన్ అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా అక్కడ ఇక్కడ ఉన్నటువంటి సామాన్లన్నీ అంటే కడగని సామాన్లన్నీ సింక్లోకి వేసేసానండి. ఆ తర్వాత ఒక నాప్కిన్ తీసేసుకొని నాకు ఎంత కుదిరితే అంటే ఇంకా కొద్దిగా టైం ఉందన్నమాట స్కూల్కి వెళ్ళేకి. సో అక్కడ చపాతీ అయితే చేసి నిన్నాను. సో వాటిని అంతా కూడా ఆ ప్లేస్లో అంతా కూడా నీట్గా క్లీన్ అయితే చేస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు ఈ విధంగా నీట్గా క్లీన్ చేయడం వల్ల కిచెన్లోకి చిన్న చిన్న బొద్దింకలు కూడా రావట్లేదండి. నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఏమంటే ఇంకా నేను ఎక్కడ వస్తువులు అక్కడ వేస్తే చాలా ఆక్వర్డ్గా అనిపిస్తుంది, కానీ అన్నిటినీ సింక్లోకి వేసేసి ఎక్కడ ఒకటి సర్దేస్తే చాలా నీట్గా అనిపిస్తుంది. ఇదండి ఈ విధంగా కిచెన్లో ఒకసారి వంట అయిపోయిన తర్వాత మార్నింగ్ వీలైతే ఈ విధంగా తుడుస్తాను అనమాట. ఈవినింగ్ వీలైతే ఈవినింగ్ చేస్తాను. అది కుదరకపోతే ఇంకా నైట్ అయితే కంపల్సరీ చేసి నిద్రపోతానండి. ఎప్పుడన్నా హాలిడేస్ ఉన్నప్పుడు మాత్రమే సింక్లోకి అన్ని సామాన్లు వేసి బాగా నిద్రపోతాను. మార్నింగ్ లేసి క్లీన్ చేస్తానన్నమాట. దాదాపుగా చేసుకోవడానికే ప్రయత్నం చేస్తానండి. ఇదండి సింక్లో చూడండి ఎన్ని సామాన్లు ఉన్నాయో. ఇంక ఇవన్నీ ఒక్కొక్కసారి డిష్ వాషర్లోకి వేస్తాను. డిష్ వాషర్ మనం అనుకున్నంత చాలా నీట్గా అయితే ఏం క్లీన్ కావండి. ఇంకా మాకు నైట్ డ్యూటీస్ కూడా ఉంటాయని చెప్పేసి ఆ విధంగా నేనైతే పర్చేస్ చేశాను. అప్పటికే అది 40,000 రూపీస్ లాగా పడిందనమాట. ఇంకా ఏమంటే ఎప్పుడన్నా ఒకసారి నాకు బాగా టైర్డ్గా అనిపించినప్పుడు ఇంకా అందులోకి వేసేసి రెస్ట్ తీసుకుంటానండి. పర్లేదండి, మరీ క్లీన్ చేస్తుంది చేయదని కాదు. ఇంకా చేత్తో కడగడం ఎలా ఉంటుందంటే బాగా షైనింగ్ వచ్చేటట్టుగా సామాన్లన్నీ క్లీన్ చేస్తాం కదా, మరి అంత నీట్గా అయితే కడగదనమాట. ఇక ఎప్పుడన్నా ఒకసారి బాగా టైర్డ్ అనిపిస్తుంది కదండి, ఆ టైంలో అయితే కంపల్సరీ డిష్ వాషర్ అయితే యూజ్ చేస్తాను. అందులోకి వేసేసి బాగా రెస్ట్ తీసుకుంటాను అనమాట. సామాన్లు కూడా బాగా నీట్గా అయిపోయి ఉంటాయి. బీరకాయ ముక్కల్ని చూడండి, ఆయిల్లోకి డైరెక్ట్గా వేసేస్తే ఈ విధంగా నీళ్ళన్నీ బయటికి ఊరుతాయన్నమాట. ఇలా నీళ్లు ఊరడం వల్ల బీరకాయ ముక్కలన్నీ దాంట్లోనే బాగా ఉడికిపోతాయండి. ఆవాలు, జీలకర్ర, ఆ తర్వాత నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఆనియను, కరివేపాకు కొద్దిగా, 2 టమోటాలు అయితే వేసి ఇద్దండి ఈ విధంగా కలిపేసుకొని కొద్దిసేపు అనమాట. ఆయిల్లోకి డైరెక్ట్గా ముక్కలు వేయడం వల్ల ఏమవుతుంది అంటే కూర చాలా త్వరగా అవుతుందండి. ఇదండి దీంట్లోకి సింపుల్గా మసాలా అయితే ధనియాల పొడి ఇంత క్వాంటిటీ వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి, తెల్లగడ్డ, కొబ్బరి కొద్దిగా, ఆ తర్వాత రాళ్ళ ఉప్పును కూడా వేసేసి ఇదండి మెత్తగా పేస్ట్ లాగా వాటర్ వేయకోకుండా ఈ విధంగా ఇదండి ఇలాగైతే గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా దీన్ని డైరెక్ట్గా కూరలోకి వేసేసేయడమే అనమాట.
చాలా టేస్ట్ని అయితే ఇస్తుందండి ఈ మసాలా. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా ఎలా వచ్చింది కూడా నాకు ఈ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంక ఇలా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు ఉన్నిచ్చామంటే ముక్కలన్నీ బాగా సాఫ్ట్గా అయిపోయింటాయి. కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పైన వచ్చేసి కొత్తిమీర ఇదండి, ఇంత క్వాంటిటీ గార్నిష్ లాగా వేసేసి ఒకసారి కలిపేసుకొని ఒక్క నిమిషం అలా ఉన్నిచ్చేసి స్టవ్ అయితే బంద్ చేస్తే సరిపోతుందండి. ఇదండి ఇలాగనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి బీరకాయ కూర. వాటర్ వేసామంటే ఎక్కువగా అసలు టేస్ట్ ఉండదన్నమాట. ఈ విధంగా ఒక్కసారి వండుకొని చూడండి, చాలా రుచిగా ఉందని చెప్తారు. ఇదండి ఈ కూర అంతటిని ఇంకొక బౌల్లోకి అయితే ఫస్ట్ ట్రాన్స్ఫర్ చేసేసి దీనికి కాంబినేషన్గా చపాతీ అయితే చేస్తున్నానండి. అందుకనే ఫస్ట్ ఈ బౌల్లోకి ఈ కూరనంతా ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేసి ఆ తర్వాత పిండి మిక్సింగ్ చేయడము. ఆల్రెడీ పిండి మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఎలాగా మిక్స్ చేశానంటే దొండి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ ఉండేటట్టుగా ఒక 15 నిమిషాల ముందరే ఈ విధంగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నామంటే చపాతీలన్నీ కూడా పొరలు పొరలుగా చాలా స్మూత్గా వస్తాయండి. అందుకని ఈ విధంగా ఫస్టే మిక్స్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇదండి ఒక 3 చపాతీస్ అయితే ఫస్ట్ చేస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్కి అయితే కొద్దిగా టైం ఎక్కువ అవుతుందని చెప్పేసి ఫస్ట్ తనకి చేసేస్తే నాకు ఒక పని అయిపోతుంది. ఇదండి ఈ విధంగా ఆయిల్ కొద్దిగా ఈ విధంగా అప్లై చేసేసి ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటా ఉన్నామంటే చపాతీలు బాగా లేయర్స్ లేయర్స్గా బాగా వస్తుందండి. అందుకని ఇలా చేస్తుంటాను. ఇంకా చపాతీలు చేయడం అందరికీ వస్తుంది, కాకపోతే స్మూత్గా చేయడం ఏ విధంగా అనేది మీకు చూపిస్తున్నాను. పిండి కలిపేటప్పుడు కూడా కొద్దిగా ఆయిల్, ఆ తర్వాత వచ్చేసి కొద్దిగా ఉప్పు వేసేసి వాటర్ని తగినంత వాటర్ని వేసేసుకొని మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండిని మిక్స్ చేసుకున్నామంటే చాలా స్మూత్గా ఉండేటువంటి చపాతీలు అయితే రెడీ అవుతాయండి. ఇదండి చపాతీలు అన్నీ ఒకసారిగా ఈ విధంగా తిక్కేసుకొని పక్కన పెట్టేసుకొని రెండు వైపులా కాల్చుకున్నామంటే ఎంతో టేస్టీ అయినటువంటి చపాతీలు రెడీ అవుతాయండి. ఇదండి ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా వేస్తున్నాను. ఇదండి ఎలా పొంగుతున్నాయో చూడండి. పిండిని బాగా మిక్స్ చేసేసుకొని ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసి ఇలా చేసుకున్నామంటే చపాతీలు బాగా పొంగుతాయండి, చాలా స్మూత్గా ఉంటాయన్నమాట. ఇదండి సిలికాన్ బ్రష్తో ఈ విధంగా ఆయిల్ని అయితే అప్లై చేస్తున్నాను ఇలాగనమాట. ఇంకా మూడింటిని ఈ విధంగా చేసుకొని ఇదండి ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఎప్పుడు చేసినా కూడా నేను ఈ విధంగానే చపాతీలకి కొద్దిగా పాలు లేదా ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోవడం వల్ల చపాతీలు బాగా పొంగుతాయండి, చాలా స్మూత్గా కూడా ఉంటాయన్నమాట. ఫస్ట్ 3 తిక్కేసి ఇంకా మా హస్బెండ్కి సర్వ్ చేసినానంటే ఇంకా స్టవ్ను వచ్చేసి సిమ్లో పెట్టేసి ఇంకా ఆ తర్వాత తనకి లంచ్ బాక్స్ కూడా కట్టేసి తనకి ఇచ్చేస్తానండి. ఆ తర్వాత నేను కూడా తిక్కేసుకొని చపాతీసు ఇంకా తను నేను కలిసి తింటామన్నమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మా అబ్బాయి కూడా తిక్కేసి ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ అయితే నేను తీసుకెళ్తానండి.
ఇక రొటీన్గా నాకు వర్క్ అయితే ఈ విధంగానే ఉంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి, ఈ విధంగా చపాతీస్ అన్నీ ఇలా తిక్కేసుకున్న తర్వాత ఇదండి కూరనైతే ఈ విధంగా సర్వ్ చేస్తున్నాను. ఇలాంటి టేస్టీ టేస్టీ మరిన్ని రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఇదండి, ఇలాగైతే ఇలాగ సర్వ్ చేస్తాను. Thank you అండి. Thanks for watching.